హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. Karthika Puranam ఇరవై ఐదవ అధ్యాయం అండి. జలంధరుడి సంహారం మరియు తులసి విశిష్టత. పరమశివుడిని నియంత్రించడం కోసం జలంధరుడు మాయాగౌరిని సృష్టిస్తాడు. ఆమెను రథంపై బంధించి బాధిస్తున్నట్లుగా శివుడికి చూపుతాడు. ఆ దృశ్యం చూడగానే శివుడు అచేతనుడైపోతాడు. అదే అదునుగా భావించిన జలంధరుడు శివుడిపై విరుచుకుపడటానికి సిద్ధమవుతాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడు జరుగుతున్నదంతా రాక్షస మాయ అని గ్రహించమని శివుడికి మాత్రమే వినిపించేలా చెప్పి చైతన్యవంతుడిని చేస్తాడు. దాంతో శివుడు ఒక్కసారిగా ప్రళయకాల స్వరూపుడిగా మారిపోతాడు. మహోగ్రమైన ఆ రూపాన్ని చూడలేక అసురులంతా తలో దిక్కుకు పారిపోవడం మొదలు పెడతారు. తన సైన్యం చెల్లాచెదురు కావడం చూసిన జలంధరుడు పరమశివుడిపైకి దూసుకువస్తాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరుగుతూ ఉంటుంది. జలంధరుడు పన్నుతున్న మాయోపాయాలను క్షణాల్లో శివుడు నిర్వీర్యం చేస్తూ ఉంటాడు. శివుడికి సహకరించబోయిన నందీశ్వరుడు జలంధరుడి దాటికి తట్టుకోలేకపోతాడు. అది చూసిన శివుడు ఇక ఆలస్యం చేయడంలో అర్థం లేదని భావించి సుదర్శన చక్రాన్ని వదులుతాడు. సుదర్శన చక్రం జలంధరుని శిరస్సును ఖండించి వేస్తుంది. ఆయన శరీరంలోని తేజస్సు శివుడిలో కలిసిపోతుంది. దానవులంతా అక్కడి నుంచి పారిపోగా దేవతలంతా స్వామిని కీర్తిస్తారు. ఆ తరువాత వాళ్ళు విష్ణుమూర్తిని గురించిన ఆలోచన చేస్తారు. జరిగింది తెలుసుకుని బృంద జరిగింది తెలుసుకుని బృంద దగ్గరికి వెళతారు. అగ్నిలో దూకి ఆమె ఆత్మత్యాగం చేసుకున్న ప్రదేశం ఆ పక్కనే ఆవేదన నిండిన మనసుతో ఉన్న విష్ణుమూర్తిని చూస్తారు. అప్పుడు అందరూ కలిసి మహామాయను కొలుస్తారు. దేవతలంతా ప్రార్థించడంతో మహామాయ ప్రత్యక్షమవుతుంది. తన అంశావతారాలైన లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతిని ప్రార్థించమని సెలవిస్తుంది. దేవతలంతా ఆ త్రిమాతలను సేవిస్తారు. అప్పుడు ఆ ముగ్గురు ప్రత్యక్షమై వికలమైన మనస్సుతో విష్ణుమూర్తిని పడిపోయిన ప్రదేశంలో చల్లమని చెప్పి కొన్ని బీజాలను ఇచ్చారు. దేవతలు ఆ బీజాలను అక్కడ చల్లుతారు. ఆ బీజాల నుంచి తులసి, మాలతి, ఉసిరిక పుట్టుకు వస్తాయి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన విష్ణుమూర్తి ముందుగా తులసిని చూసి మురిసిపోయాడట. అలా స్వామికి తులసి ప్రీతికరమైపోయింది అని పృథు చక్రవర్తితో నారదుడు చెబుతాడు. అంతేకాదు, తులసి మొక్క మహిమను, దాని విశిష్టతను చెబుతాను విను అంటూ నారద మహర్షి పృథు చక్రవర్తితో చెప్పడం మొదలు పెడతాడు. తులసిని దర్శించడం వలన, సేవించడం వలన అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయి. తులసి ఉన్న చోటుకు రావడానికి యమధర్మరాజు కూడా ఆలోచన చేస్తాడు. గంగా స్నానం, నర్మదా దర్శనం, తులసి సేవనం సమానమైన ఫలితాలు ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి.
ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలమవుతాయి. పుణ్యనదులు, దేవతలు తులసి దళాలను ఆశ్రయించి ఉంటాయి. అందువలన తులసిని పూజించడం వలన వాళ్ళందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే తులసితో శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వాళ్ళంతా కూడా విష్ణులోకానికి చేరుకుంటారు. కార్తీకంలో దేవతలు, మహర్షులు ఉసిరికాయలను ఆశ్రయించి ఉంటారు. అందువలన ఈ మాసంలో ఉసిరికాయ విష్ణు పూజలలో ప్రధానమైన పాత్రను పోషిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తారో వాళ్ళు పాపాలు ధ్వంసమవుతాయి. ఎవరైతే ఈ మాసంలో ఉసిరికాయను కోస్తారో వాళ్ళు నరకంలో నానా శిక్షలు అనుభవిస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించడం వలన ప్రత్యక్ష నారాయణుడి సేవించిన ఫలితం లభిస్తుంది. ఇలా కార్తీకంలో ఉసిరిక విష్ణు పూజలలో విశిష్టమైన స్థానాన్ని సంతరించుకుంటు సంతరించుకుంటుందని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెబుతాడు. ఓకే అండి, విన్నారు కదా కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం జలంధరుడి సంహారం మరియు తులసి విశిష్టత గురించి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.